నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు నిపుణులు js shastri గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ శనివారం sankatahara chaturthi ఉంది కదా గురుగారు, ఆ రోజు పాటించాల్సిన విధి విధానాలు ఏంటి గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రతి మాసం ముందు మనకు sankatahara chaturthi ఉంటుంది. సంకష్ట అంటేనే కష్టాలు హరింపజేసేటువంటి చతుర్థిగా భావన. గణపతి అనుగ్రహం ఉంటే అన్ని కార్యములు కూడా సిద్ధిస్తాయని మనకు వాక్కు. ఇక్కడ ఏదైనా కూడా ఆది వినాయకుడు పూజ్యుడు. ఏ పని మొదలుపెట్టినా వినాయకుడు అనుగ్రహంతోనే మొదలవుతుంది. వినాయకుడు అనుగ్రహం లేకపోతే ఏ పని ముందరకెళ్ళదు. అట్లాగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రాబోయేటువంటి ఈ ఆషాఢ మాసంలో జ్యేష్ఠ మాసానికి పూర్వం వచ్చేటువంటి sankatahara chaturthi ఏదైతే ఉందో ఉత్తరాషాఢ నక్షత్రయుక్తంగా ఉంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రయుక్తంగా sankatahara chaturthi కనుక చాలా విశేషంగా చెప్పబడింది. ఇట్లాంటి ఉత్తరాషాఢ నక్షత్రము ప్రతినిత్యం ఒక నక్షత్రాలు ఇరవై ఏడు వస్తూ ఉంటాయి. కానీ కొన్ని కొన్ని నక్షత్రాలకు ఉత్తరత్రయ నక్షత్రాలకి చతుర్థి కనుక వస్తే చాలా విశేషంగా చెప్పబడింది. అందులోనూ ఉత్తరాషాఢ నక్షత్రము రవి యొక్క నక్షత్రము, సూర్యుడు యొక్క నక్షత్రము.
ఓకే గురుగారు.
ఈ ఈ నక్షత్రం రోజున మనం గణపతి ఆరాధన ఏ విధంగా చేసుకోవాలి అంటే తెల్ల జిల్లేడు పూర్వకంగా ఆరాధన చేసుకోవడం కానీ, లేకపోతే ఎక్కడ మనకి జమ్మి చెట్టు శని యొక్క వృక్షం ఉంటుంది, శమీ వృక్షము.
జమ్మి చెట్టు.
ఆ శమీ వృక్షం కింద కూర్చొని గణపతి యొక్క తెల్ల జిల్లేడు చిన్నది ఏదన్నా మనం ప్రతిమం చేసుకొని దాన్ని అక్కడ పెట్టుకొని పూజ చేస్తే కనుక చాలా విశేష ఫలితం ఉంటుంది. ఎందుకంటే తెల్ల జిల్లేడుకి ఉన్న జమ్మి చెట్టు మరి ఇద్దరు శత్రుత్వంలో ఉన్నారు గ్రహాల్లో రవిశనులు ఇద్దరు కూడా, అంటే ఎంత శత్రుత్వంగా ఉన్నా కూడా తెల్ల జిల్లేడు యొక్క విశేషం ఏంటంటే సకలమైనటువంటి రోగ నయం చేసేటువంటిది, అట్లాగే సకలమైన శత్రు బాధలు తొలగింపజేసేది. శమి శమీ వృక్షం దేనికి ప్రతీక, మనము దాన్ని దర్శనం చేస్తేనే ధైర్యం కలుగుతుందని మనకు దసరా నవరాత్రులలో చివరి రోజు పూజ చేస్తాం శమీ వృక్షానికి. అలా శమీ వృక్షం కనుక శమీ వృక్షం కింద గణపతి ఆరాధన చేసినట్టయితే చాలా విశేషంగా సకలమైన శత్రువులంతా హరింపజేస్తాం. అంటే మనస్సు మనస్సులో ఆందోళన కలగకుండా మనస్సులో ఉన్న చింతనా భావనన్నీ తొలగిపోతాయి శని యొక్క శమీ వృక్షం కింద గణపతి ఆరాధన చేసినట్టయితే. అందులో వృక్షరూపాయతే నమః అన్నారు. అంటే విష్ణుమూర్తి వృక్షస్వరూపంలో ఉంటారని చెప్పి ఈ యొక్క రాబోయే శనివారం రోజున శమీ వృక్షం కింద అవకాశం ఉంటే శమీ వృక్షం, ఒకవేళ అవకాశం లేదండి మాకు ఎక్కడా కూడా శమీ వృక్షం దొరకటం లేదు, ఇంటి ప్రాంగణంలో ఎక్కడా లేదు అని అంటే, ఇంటి దగ్గర ఎక్కడా కూడా లేదంటే కనుక రాగి చెట్టు అయితే ఎక్కడైనా మనకు కనబడుతుంది.
ఆ గుళ్ళో కనిపిస్తూ ఉంటుంది, అక్కడ చేసుకోవచ్చా వెళ్ళి?
రావి చెట్టులో విశేషం ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా చెప్పబడుతుంది. రావి చెట్టు కింద కూడా మనము గణపతి ఆరాధన చేసుకోవచ్చు.
అంటే గుళ్ళో కనిపిస్తూ ఉంటుంది కదా గురుగారు, గుడికి వెళ్ళి చేసుకోవచ్చా?
అవునమ్మా, గుడికి వెళ్ళి చేసుకోవచ్చు. లేకపోతే ఇంటి దగ్గర ఏమన్నా రావి చెట్టు ఉన్నా కూడా అక్కడ శుభ్రంగా అంతా పసుపు రాసి అలికేసేసి చుట్టూతా అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా చెప్పబడుతుంది రావి చెట్టు.
ఓకే.
కాబట్టి ఆ రావి చెట్టుకి ఆ రోజు శనివారం రోజున నీ యొక్క దుఃఖములు అంటే నీ మనసులో ఏమన్నా శత్రు సంహారం కావచ్చు, ఏదైనా పని మొదలు పెట్టుకుంటే ముందరకు వెళ్ళకపోవటం కానీ అలాంటి సమస్యతో ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో ఆ రోజున ఎరుపు రంగు దారాన్ని తీసుకొని ఆ మనం ఏదంటే దానికి చుట్టూతా చుట్టాలి, రాయి చెట్టు చుట్టూతా కూడా ఇరవై ఒక్క మార్లు చుట్టేసేసి దాన్ని ముడి వేయాలి. ముడి వేసేటప్పుడు ఏం చేయాలి అని అంటే మీ కోరిక ఏదైతే ఉంటుందో, అంటే ఏదైతే మీరు అనుకుంటున్నారో ఆ ముడి వేసేటప్పుడు దాన్ని ముడి వేసేసి దానికి మళ్ళీ పసుపు కుంకుమ గంధం వేసి ఆరాధన చేసి మళ్ళీ దానికి కింద కూర్చున్న తర్వాత వినాయకుడిని పెట్టుకొని ఈ ముడి అంతా వేసిన తర్వాత వినాయకుడిని పెట్టుకోవాలి కింద. ఒకవేళ ఏమంటే జిల్లేడు వినాయకుడు మనకు దొరకడం కష్టమండి, దొరకలేకపోతే మరి పక్షం ఏంటి అంటే ఏదైనా కూడా మట్టితో వినాయకుడిని చేసుకొని, అన్న చిన్నగా మట్టి దొరుకుతుంది కదమ్మా, మట్టితో వినాయకుడిని చేసుకొని, అంటే ఏదైనా కూడా ఎందుకు మరి మట్టిదే అంటున్నారు, మరి వేరే విగ్రహం పెట్టుకోవచ్చు కదండి. ఒకవేళ విగ్రహం ఉందనుకోండి, రాయి చెట్టు కింద అక్కడ విగ్రహం ఉంది, దేవాలయంలో వెళ్తున్నారు, అక్కడ గణపతి విగ్రహం ఉందనుకోండి, శుభ్రంగా దానికి వినాయకుడికి పూజ చేసుకోండి. ఒక విగ్రహం లేదనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు అని అంటే చిన్నగా మట్టి ఏదైనా తీసుకొని మన వాల్మీకి ఉంటుంది మన పుట్టమను, పుట్టమనుతో మంచిగా వినాయకుడు తయారు చేసి దానికి పసుపు ఒక బొట్లు కానీ అది కండ్లు కానీ అవన్నీ తీర్చిదిద్ది, లేదా బియ్య పిండితోనైనా కానీ వినాయకుడిని ప్రతిమ తయారు చేసి మంచిగా అలంకరింపజేసి పసుపుతోని గంధంతోని బొట్టు పెట్టి ఆ వినాయకుడికి పూజ చేసి దాన్ని అక్కడే వదిలిపెట్టేయాలి.
అక్కడే వదిలిపెట్టేసి వచ్చేయాలి.
అక్కడే వదిలిపెట్టేసి ఉద్వాసం చేసి అక్కడే వదిలిపెట్టేయాలి. అలా వదిలి వదిలిపెట్టిన తర్వాత సాయంకాలం మళ్ళీ మనకు సాయంత్రం సమయం sankatahara chaturthi సాయంత్రం మనం విడిచేది. అప్పుడేం చేస్తామంటే ఇంట్లో ఇంట్లో వినాయకుడు ఏదైనా ఫోటో ఉంటే కనుక ఇంట్లో వినాయకుడు ఫోటో కూడా ఏం ఫోటో పెట్టుకుంటే మంచిదండి ఆ రోజు మనం పూజ చేసే వినాయకుడు అంటే ముఖ్యంగా నాట్య గణపతి, నాట్యం చేసేటువంటి గణపతి, నృత్య గణపతి అని ఉంటుంది. ఆ నృత్య గణపతి ఫోటో కనుక ఇంట్లో ఉన్నట్లయితే, లేదా చిన్నది ఏదైనా ప్రింట్అవుట్ తీసుకున్నా కూడా ఆ నృత్య గణపతి కనుక పూజ చేసుకున్నట్లయితే, అంటే నృత్య గణపతి అంటే వికట వినాయకుడు అంటారు ఆయన్ని. అలా వికట వినాయకుడిని కనుక పూజ చేసినట్లయితే మనకుండేటువంటి దుర్భరమ కష్టాలు నశించిపోతాయని చెప్పబడింది. ఇది మనకు భవిష్య పురాణంలో ఉన్నది, అట్లనే వినాయక గణేష పురాణంలో కానీ ఇలా ఉపపురాణాలు కూడా మనకు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా sankatahara chaturthi ఉత్తరాషాఢ నక్షత్రయుక్తంగా చేసినట్లయితే ఆ వినాయకుడు అనుగ్రహం కలిగి నైవేద్యంగా కుడుములు కానీ బెల్లం కానీ కొబ్బరి చెక్కలు కానీ శనివారం కాబట్టి నువ్వులు చినిమి తయారు చేసిన దాంతో కానీ నైవేద్యం పెట్టచ్చు. ఆ రోజు రాత్రి దేవుడికి ఏది నైవేద్యం పెడతారో అదే నైవేద్యం తినాలి. అంటే ఆ రోజు ఉపవాసం ఉండి ఏదైతే నైవేద్యం తింటామో అదే తినేసేసేయాలి.
ఓకే.
చంద్రబింబం చూడాలా, అట్లనే మనం తినాలి. ఈ రాగి చెట్టు దగ్గర చేసింది ఏదైతే ఉందో పొద్దున పూట మనం చేసుకునేటువంటిది ఏదైతే ఉందో ఆ కింద మాత్రం పానకము కొద్దిగా తయారు చేసుకుని వెళ్ళండి అమ్మ ఇంటి నుంచి.
అంటే ఏం పానకం గురుగారు?
బెల్ల పానకం, బెల్ల పానకం తయారు చేసుకొని మంచిగా చేసేసేసి నైవేద్యంగా పెట్టి ఏంటి దాన్ని మీరు తీసుకోకుండా చెట్లోకి వేసేసేయండి.
ఓకే. చెట్లలో వేసేసేయాలి.
ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే స్వీట్ స్వీకరించద్దు.
అంటే మనం స్వీకరించకూడదు.
మన కోరికని చెప్పుకొనేసి చెట్టులోకి వేసేసేయాలి.
ఏ చెట్టు అయినా పర్లేదు.
రాయి చెట్టుగా పూజ చేస్తాం కదా, ఆ రాయి చెట్టు మొదట్లోనే అక్కడే వేసేసేయాలి.
ఓకే.
ఇంకా చిన్న గ్లాసు టీ గ్లాసు మందం చేసినా చాలు, చేసేసి దానిలోనే వేసేసేయాలి. ప్రసాదంగా నైవేద్యం పెట్టి రాయి చెట్టుకు వేసేయాలి. అలా చేయటం వల్ల మనకి ఏదైనా కష్టాలు కానీ, మనకు ఉండేటువంటి శత్రు బాధలు కానీ, మనకు ఉండేటువంటి కోరికలు తలంచిన కార్యాలు ముందరకు వెళ్ళకపోయినా కూడా మనకు చాలా అదృష్టవంతంగా పనిచేస్తుంది. వినాయక చవితికి ఎంతైతే ఫలితం ఉంటుందో అంతటి ఫలితం ఉంటుంది.
ఈ వచ్చే శనివారం sankatahara chaturthi వస్తుంది. సో ఆ రోజు పాటించాల్సిన విధి విధానాలు మళ్ళీ ఒక మంచి రెమెడీ అనే చెప్పుకోవచ్చు. మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.